Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 12. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ అంటూ తాళం వేసిన ఇండ్లను టార్గెట్ చేయడం, అలా దొరికితే జైలుకు వెళ్ళడం, అక్కడ కొత్త పరిచయాలు పెంచుకుని వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకుని మళ్ళీ చిన్న చిన్న బెదిరింపులు, కిడ్నాప్ల నుంచి ఇప్పుడు డ్రగ్స్ సప్లై వరకు ఎదిగాడు బ్లేడ్ ఉమా. కానీ ఇప్పటి వరకు అందరినీ కత్తి పట్టుకొని బెదిరించడమే తప్ప ఎవరిని మర్డర్ చేయలేదు, చెయ్యలేడు కూడా. కారణం, రక్తం చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాడు. అది వాడి వీక్నెస్. ఈ విషయం ఎవరికి తెలియదు, మీరు ఎవరికి చెప్పకండి. కానీ సిటీలో ఎప్పుడైతే శౌర్య యాదవ్ ఛార్జ్ తీసుకున్నాడో డ్యూటీకి, అప్పటి నుంచి వాడి ఆటలు సాగట్లేదు. వాడి కింద ఉన్న వాళ్ళందరినీ అత్తారింటికి పంపించేశాడు శౌర్య. అక్కడ స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు వాళ్ళకి. ఇక వాళ్ళు బయటికి వచ్చాక కూడా సన్యాసుల్లో అయినా కలుస్తారేమో కానీ మరొకసారి తప్పుదోవ పట్టరు, అట్లా ఉంటుందని ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి హడలిపోతున్నాడు బ్లేడ్ ఉమా. పోనీ వాణ్ణి బెదిరిద్దామా అంటే శౌర్య హైట్ పర్సనాలిటీకి భయపడుతున్నాడు. పోనీ లేపేద్దామా అంటే తను అందరికీ గొప్పలు చెప్పి బెదిరించడం తప్ప తనకంత బ్యాక్గ్రౌండ్ లేదు. మరి ఏం చేయాలి అని ఆలోచిస్తున్న టైంలో శౌర్య గురించి కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది ఊరి నుంచి వాళ్ళ చెల్లి ఇంటికి వస్తున్నట్లుగా. అంతే, ఎగిరి గంతేశాడు. ఆ చెల్లి ఎవరో మీ ఊహకే వదిలేస్తున్నా. ప్రస్తుతం తనని మీటవ్వడానికి తన గెటప్ మార్చాడు ఉమా. అబ్బా, ఎక్కడికెళ్తున్నావు చెప్పన్నా అడిగాడు ఖయ్యూం వందోసారి. చెప్తాను లేరా, నేను అనుకున్నది అయితే నీకు త్వరలో వదిన వస్తుంది. ఇంకా నేను అనుకున్న ప్లాన్ కంప్లీట్ గా సక్సెస్ అయితే ఆ సబ్ ఇన్స్పెక్టర్ శౌర్య మన ఇద్దరికి బొమ్మర్ది అవుతాడు అంటూ బయటికి వెళ్ళాడు బ్లేడ్ ఉమా. అంతే, కళ్ళు తేలేశాడు ఖయ్యూం ఉమా మాటకి. మార్నింగ్ కాస్త లేటుగా లేచిన లక్కీ సూపర్ గా రెడీ అయ్యి శౌర్య వెళ్లడం చూసి ఆ తర్వాత రూమ్ నుంచి బయటికి వచ్చింది. How is this my final look and my outfit ఎలా ఉంది? బాగున్నానా? బ్యూటిఫుల్ గా ఉన్నానా? స్మార్ట్ గా ఉన్నానా? అందంగా ఉన్నానా? సూపర్ గా ఉన్నానా? బయటికి వెళ్తే అందరూ నన్ను చూస్తారు అంటావా అంటూ మోడలింగ్ చేస్తున్నట్లుగా అటు ఇటు తిరుగుతూ రౌండ్ గా తిరుగుతూ మరీ చూపిస్తుంది తనని తాను పుష్పకి పక్కనే ఉన్న మల్లికి కూడా.
వాళ్ళు తనని నవ్వుతూ చూస్తున్నారు. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ లో షార్ట్ ఫ్రాక్, దానిపైన కర్లీ హెయిర్స్ చేసి లీవ్ చేసింది. లైట్ గా మేకప్ తో matching ear rings and sandals, style గా చేతికి వాచ్, హ్యాండ్ బ్యాగ్ తో తన గెటప్ పూర్తిగా అదిరిపోయింది. పుష్ప తన కోడల్ని చూసి మురిసిపోతూ, చాలా బాగున్నావు బంగారు, నా దిష్టే తగులుతుంది ఇవాళ, అంత బ్యూటిఫుల్ గా ఉన్నావు అని. ఎక్కడికి వెళ్తున్నావే బయటికా? అయితే ఉండు, టిఫిన్ వడ్డిస్తాను, తిని వెళ్ళు అంటుంది పుష్ప హడావిడిగా. లక్కీ నాటకాలు చూస్తే ఏం వెలగబెట్టడానికి వెళ్తుందో, ఇంత బాగా తయారయ్యింది. సిటీలో దీని వేషాలు నా కొడుక్కి తెలియక ఇదో పెద్ద చదువు చదివి ఉద్ధరిస్తుందని తన పిచ్చి ఊహల్లో ఎగురుతున్నాడు. ఒక మాదిరిగా లక్కీని చూస్తూ సులోచన మనసులో అనుకుంటుంది, వాట్ లోచన, ఏమి నీ ఆలోచన? నీ నుంచి కాంప్లిమెంట్ రాలేదే అనగానే దీంతో నాకెందుకు గొడవ అనుకుని లక్కీని అనుకూలంగా చూస్తూ ఏదో అనబోయింది సులోచన. కానీ మధ్యలోనే ఆపేస్తూ, it's okay my dear, నాకు తెలిసి నీ మనసులో నన్ను బాగా తిట్టుకుంటూ ఉంటావు, పర్లేదు, వినిపించలేదు కదా, నాకు పెద్దగా ఫరక్ పడదు, పైగా నేను హ్యాపీగా ఉన్న మూడ్లో అవి పట్టించుకోను కూడా. బై the way అత్త, నాకు టిఫిన్ లాంటివి వద్దు ఇవాళ అని తిప్పుకుంటూ వెళ్ళి, నన్ను బంటి పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు అండ్ నేను వెళ్ళేది ఎక్కడికో కాదు, మన బేకరీకే. సో ఇక్కడ నేను తిని వెళ్తే అక్కడ కొత్త కొత్త ఐటమ్స్ అన్ని టేస్ట్ చెయ్యలేను కాబట్టి ఎంటీ స్టమక్ తో వెళ్తాను అంటూ ఉండగానే బయటి నుంచి పెద్దమ్మ పెద్దమ్మ అని అరుపు వినిపిస్తుంది బంటిది. అదిగో బంటి వచ్చేశాడు అంటూ హాల్లో ఉన్న మిర్రర్ లో మరొకసారి తనను తాను చూసుకుంది లక్కీ. ఇదిగో పెద్దమ్మ ప్యూర్ నెయ్యి అంటూ పుష్పకు ఇచ్చి, అమ్మమ్మ తిన్నావా అని అడిగాడు సులోచనని బంటి. ఆ తిన్నాన్రా అయ్యా, మళ్ళీ కలుస్తానని రాలేదే అంటుంది సులోచన. రైల్వే స్టేషన్ నుంచి సులోచనను రిసీవ్ చేసుకుంది బంటి కాబట్టి. బేకరీలో చాలా వర్క్ ఉంది, క్రిస్మస్ హాలిడేస్ కావడంతో అసలు కూర్చోవడానికి కూడా టైం ఉండట్లేదు అనగానే హాయ్ బంటి అంది లక్కీ. హాయ్ లక్కీ, రెడీ అయ్యావా, వెళ్దామా? పెద్దమ్మ తను మన బేకరీని చూస్తానంటుంది, తీసుకెళ్ళనా అని అడిగాడు పుష్పని బంటి. తీసుకెళ్ళు నాన్న అంటుంది పుష్ప. పద లక్కీ అనగానే టిఫిన్ చేసి వెళ్ళురా అంటుంది మళ్ళీ బంటిని పుష్ప. వద్దులే పెద్దమ్మ, పొద్దునే తిన్నాను, ఇంకేమీ వద్దు ఇప్పుడే, లంచ్ అవర్ లో లక్కీని తీసుకొస్తాను కదా అప్పుడు తింటానులే అంటూ లక్కీని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు బంటి. కడుపులో కపటం లేని పిల్లోడు అని మెచ్చుకుంది సులోచన బంటిని. 5 నిమిషాల్లో బేకరీ ముందు ఆగింది బంటి బైక్. లక్కీ దిగగానే బేకరీ ముందు చిన్న గొడవ లాంటిది జరుగుతూ ఉంటుంది.
కొంతమంది ట్రాన్స్జెండర్స్ డబ్బు కోసం అడుగుతున్నారు. బంటి చేతి కింద పనిచేసే సులేమాన్, అబ్బా ఇచ్చినంత తీసుకోండమ్మా, ఊరికే విసిగించకండి అంటూ అరుస్తున్నాడు. రోజూ వస్తున్నామా, ఎప్పుడో ఒక్కసారి అడిగితే 10 రూపాయలు చేతిలో పెడతావు, మీ బేకరీలో 10 రూపాయలకి ఏమొస్తుందో చెప్పు చూద్దాం అని అడిగింది ఒక ఆవిడ. మళ్ళీ ఏంట్రా గొడవ అనుకుంటూ చికాకుగా వస్తాడు బంటి ఎంట్రన్స్ దగ్గరికి. చూడన్నా అస్సలు వినట్లేదు, ఈ డబ్బులు వద్దంట, వీళ్ళకు వచ్చినప్పుడల్లా అడిగినంత డబ్బు ఇవ్వాలా ఏంటి అనగానే అందులో ఒక ఆవిడ, మేము రోజూ వస్తున్నామా, ఏదో 6 నెలలకు ఒక్కసారి అడుగుతాము అంటుంది. అది వినగానే లక్కీకి బాగా జాలిగా అనిపించింది. లక్కీని చూసి వాళ్ళు, ఆహా ఎంత బాగున్నావు నువ్వు, ఈ డ్రెస్ ఎక్కడ తెచ్చుకున్నావు, నువ్వు ఎంత బాగా రెడీ అయ్యావు అంటారు ఇద్దరు లక్కీ అందానికి ఫిదా అయిపోయి. లక్కీ నవ్వుతూ, మీరు కూడా చాలా బాగున్నారు, సరే గొడవ ఎందుకు పడుతున్నారు, నేను ఇస్తాను మీకు డబ్బులు అంటూ 2 500 నోట్లు తీసి ఇస్తుంది. ఏయ్ లక్కీ, వాళ్ళు డబ్బుకి అలవాటు పడిపోతారు, చూసినప్పుడల్లా అడుగుతారు అని బంటి అనగానే, ఏంటయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు, మా పుట్టుక తప్పు ఉండొచ్చు కానీ మా గుణం కాదు, ఒక్కసారి మేము ఒకరు ఇచ్చాక మళ్ళీ మళ్ళీ వేధించము, మాకు ఎవరు పని ఇవ్వక, మాకు పని దొరక్క వేరే దారి లేక ఇలా డబ్బులు అడుక్కుంటున్నాం అంటుంది ఆ గ్రూప్ లో లీడర్. బంటి నువ్వు ఊరుకో అని అతని మాటలు ఏం పట్టించుకోకండి, అతని బిజినెస్ బాగా జరగాలని మీరు ఆశీర్వదించండి, ఈ డబ్బులు సరిపోతాయా, ఇంకో 500 ఇవ్వనా అని నోటు బయటికి తీస్తుంది లక్కీ. వద్దులేమ్మా, చిన్న పిల్లవి ఇస్తున్నావు కదా అని దండుకోవడం మాది కూడా తప్పవుతుంది, కానీ నీది చాలా పెద్ద మనసు, నీకు మంచి మనసున్న మహారాజుతో పెళ్లి జరగాలి, నీ కోరికలన్నీ తీరాలి, నువ్వు పిల్ల పాపలతో జీవితాంతం సుఖంగా ఉండాలి అంటూ ఆశీర్వదించి చాలా హ్యాపీగా వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి లక్కీ, వాళ్ళ పొగడ్తలకి నువ్వు పడిపోతావా అని అడుగుతాడు బంటి వాళ్ళు వెళ్ళగానే. చిచి, పొగిడినందుకు కాదు, అలా అంటే నా కాలేజీలో నన్ను చాలా మంది అబ్బాయిలు పొగుడుతారు అని స్టైల్ గా హెయిర్ ని వెనక్కి నెట్టి, అలా అని వాళ్ళందరికీ డబ్బులు ఇస్తున్నానా ఏంటి, కాకపోతే వీళ్ళని బాధ పెట్టకూడదు బంటి, వీళ్ళు శివుని అంశతో పుడతారు, వీళ్ళు ఏదంటే అది జరుగుతుందని ఒక నమ్మకం కూడా ఉంది, వాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకో, మీ బేకరీ ఇంకా 4 బేకరీలతో వర్ధిల్లుతుంది అంటుంది లక్కీ. నీకు ఇలాంటి సెంటిమెంట్స్ కూడా ఉన్నాయా లక్కీ అంటూ లోపలికి తీసుకెళ్తాడు బంటి. సెంటిమెంట్స్ కాదు బంటి, నీకు తెలుసా వాళ్ళ పుట్టుక వాళ్ళని కన్న తల్లిదండ్రుల చేతిలో కూడా లేదు, కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, తప్పుగా మాట్లాడకూడదు, ముఖ్యంగా ఇలాంటి వాళ్ళని. వాళ్ళు కూడా మనలాగే మనుషులు కదా, వాళ్ళకి మనలాగే బ్రతికే హక్కు ఉంది అంటుంది లక్కీ. తన మాటలు వింటూ, లక్కీ నీ గెటప్కి నీ మాటలకి అస్సలు సంబంధం లేదబ్బా అంటాడు ఒక టేబుల్ దగ్గర కూర్చోమని చూపిస్తూ బంటి. అవునా అంటుంది. అప్పుడు చూస్తుంది బేకరీని అబ్జర్వ్ చేసి. చాలా పెద్దగా ఉంది, మంచి ఇంటీరియర్ డెకరేషన్, మంచి ఫర్నిచర్, టేబుల్ చైర్ సెట్లతో చాలా అందంగా ఉంది. ఒక రెస్టారెంట్ ని తలపిస్తుంది. ఆ టైంలో పెద్దగా జనాలు లేకపోవడంతో అంతా తిరిగి చూస్తుంది లక్కీ. తనని అందరికీ చూపిస్తూ, తను లాస్య, మన భయ్యాకి కజిన్ అవుతుంది, కాస్త చూస్తూ ఉండండి అని వర్కర్స్ కి చెప్పి తను బిల్లు కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతాడు బంటి. అప్పుడే ఒక టేబుల్ దగ్గర టీ తాగుతున్నట్టు యాక్టింగ్ చేస్తున్న ఒక అతను వెంటనే ఉమాకి కాల్ చేశాడు. లక్కీ బేకరీకి రావడంతో అక్కడ జరుగుతున్న ఇష్యూ గురించి చెప్తూ ఇన్ఫర్మేషన్ ఇచ్చి బిల్లు కట్టి వెళ్ళిపోతాడు అతను. ఫోన్లో జరుగుతున్నదంతా తెలుసుకున్న ఉమా, సో మేడంకి ట్రాన్స్జెండర్స్ అంటే చాలా జాలి అన్నమాట అనుకుంటూ నవ్వుకున్నాడు. అన్న కజిన్ అంటే శౌర్య సార్కి మరదలని కూడా అర్థం కదా అంటాడు కయ్యం పక్క నుంచి. చెప్పుతో కొడతాను ఎదవ, ఇంగ్లీష్ రాకపోతే రాదని చెప్పు, ఎప్పుడు అపశకునం మాటలు మాట్లాడకు అంటాడు కోపంగా బ్లేడ్ ఉమా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.